Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 13. Morning పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ స్టోరీ పెట్టమని అంటున్నారు. సో తప్పకుండా రేపటి నుంచి పెడతాను. మార్నింగ్ కొంచెం హెల్త్ బాగాలేక my dear Satyabhama upload చేయలేదు. నైట్ 8 o'clock కల్లా వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను my dear Satyabhama. అలాగే రేపు నైట్ ఆరగంట్ హస్బెండ్ అప్లోడ్ చేస్తాను. ఇక అందరూ 8 o'clockకి చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బాలు హడావిడిగా అనన్య ఇంటికి బయలుదేరాడు. అక్కడ విక్రాంత్ ఎలాంటి గొడవ చేస్తున్నాడో ఏమో అని బాలు కంగారు పడి బాలు కంగారుని చూసి కమలిని గారు పిలిచారు. రే బాలు, ఎక్కడికి రా ఈ టైంలో? అయినా నీ బాస్ ఒంటరిగా వెళ్లాల్సిన అర్జెంటు పనేంటి? కాల్ చేస్తుంటే రెస్పాండ్ అవ్వడం లేదు. నువ్వు చేస్తే మాత్రం లిఫ్ట్ చేస్తాడేంటి? సంగతి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందా? ఆ మాలిని ఏదైనా పథకం వేసిందా అని కంగారుగా అడిగిందావిడ. బాలు విషయం ఏమని చెప్పగలడు? అందుకే తడబడుతూ, సమస్య మా బాస్కి ఎవరి వల్ల వస్తుందమ్మా? ఆయన వల్లనే ఎవరికైనా సమస్య వస్తుంది. సమస్యకే సమస్య విక్రాంత్ సార్, మీరు టెన్షన్ పడకండి. మీ ఆరోగ్యం అసలే బాలేదు. నేను వెళ్ళి విక్రాంత్ సార్ని తీసుకొని వస్తాను అంటూ బయటకు వెళ్ళిపోయాడు. సదానందం కమల్ మల్హోత్రాతో చేతులు కలపడం వల్ల కాస్త ఊరటగా ఉన్నాడు. భువన గాయత్రి మాత్రం ఏదో విషయం ఉంది అన్నట్టు సైగ చేసుకుంటూ ఉన్నారు. విక్రాంత్ అనన్య గదిలో ఉన్నాడు. ఆమెకి స్పృహ లేదు, అతడికి మతి లేదు అన్నట్టు ఉంది పరిస్థితి. కొన్ని నిమిషాలు ఆమెను అలాగే చూస్తూ నిలుచున్న అతడికి కదలిక వచ్చింది బాలు ఫోన్ కాల్తో. బాలు కంగారు పడిపోతూ ఫోన్ చేస్తున్నాడు. అందుకు కారణం విక్రాంత్ సార్ అనన్య ఇంటి గేటు బయట కాకుండా లోపల కార్ పార్క్ చేసిందేంటి? విక్రాంత్ సార్ అక్కడెక్కడా కనిపించకపోవడం, ఏం జరుగుతుంది? ఈయన గారు ఇంట్లోకి వెళ్లి గొడవ పెట్టుకుంటున్నారేమో అని బాలు టెన్షన్. అందుకే లోపలికి వెళ్ళాలి అనుకుంటూ ముందుగా ఫోన్ చేశాడు. విక్రాంత్ ఉలిక్కిపడి కాస్త పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు.
బాలు కంగారుగా, సార్ పాపం సార్, పెద్దావిడ ఇప్పటికే బాధలో ఉంది ఉండుంటారు, మీరు వెళ్ళి ఈ టైంలో అనన్య మేడంతో గొడవ చేయడం తప్పు సార్. ఆ నీల్ మల్హోత్రా మూలంగా మేడం చాలా డిస్టర్బ్ అయ్యారు. ఏమున్నా రేపు ఉదయం చూసుకుందాం, ప్లీజ్ వచ్చేయండి అని అతడి ఫ్లోలో అతడు చెప్పేస్తూ ఉంటే విక్రాంత్ చిరాకు పడి, రేయ్ ఆపుతావా, చాలా ఎక్కువైంది నీకు. అంత లేదు, నేను ఈ ఫ్రాడ్ గదిలో ఉన్నాను, పొగరు నిద్రపోతుంది, మార్నింగ్ వస్తాను, నువ్వు ఫోన్ పెట్టు అన్నాడు. బాలు మైండ్ బ్లాక్ అయిపోయింది. What, madam గదిలో ఉన్నారా? మేడం నిద్రపోతుంటే మీరెందుకు వెళ్ళారు? అసలు ఏంటండి మీ ఉద్దేశం? ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదని గదిలోకి వెళ్ళిపోతారు ఎవరైనా? సార్ వద్దు సార్, వచ్చేయండి, పెద్ద గొడవ అవుతుంది అని చెప్పాడు బాలు. విక్రాంత్ ఓపిక లేనట్టు, రేయ్ చెప్పానా మార్నింగ్ వస్తానని, ఆమెకు ఫీవర్ ఉంది, తనని వాళ్ళ మదర్ నాకు అప్పచెప్పి వెళ్లారు, సో నేను ఇప్పుడు రాలేను, నోరు మూసుకొని ఫోన్ పెట్టు. అమ్మ ఫోన్ చేస్తుంది, కానీ ఎక్కడున్నాను అంటే ఏమని చెప్పాలి? తెలియక ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నువ్వే ఏదో ఒకటి చెప్పు, ఫోన్ పెట్టు అని కాల్ కట్ చేశాడు. బాలు టెన్షన్ షాక్గా మారింది. అనన్య మేడంని తిట్టడానికి లోపలికి వెళ్లారు అనుకుంటే సెక్యూర్గా చూసుకోవడానికి వెళ్లారా? వాళ్ళ మదరే గదిలో మిమ్మల్ని ఉండమని చెప్పారా? ఇదేం విచిత్రం, అలా ఎలా సాధ్యం? ఒక వయసులో ఉన్న అమ్మాయి గదిలోకి విక్రాంత్ సార్ లాంటి అబ్బాయిని వెళ్ళి ఉండమని ఏ మదర్ చెప్తుంది? ఇదేం వింత? అంటే ఆవిడికి విక్రాంత్ సార్ మీద అపారమైన నమ్మకం ఏర్పడి ఉండాలి. అయినా అనన్య మేడం ఆ మాత్రం దానికే ఫీవర్ తెచ్చుకుంటే ఎలా? సార్ గదిలో ఉన్నారు, ఆవిడికి ఫీవర్తో పాటు బీపీ కూడా ఎక్కువ అవుతుందేమో. ఇంకిప్పుడు ఈయన ఇంటికి రారు, నేను అమ్మగారికి ఏమని చెప్పాలి? ఇందాక బాస్ చెప్పినట్టు అత్తగారింట్లో విశ్రాంతి తీసుకుంటున్నారని చెప్పనా అని ఆలోచిస్తూ కారు ముందుకు పోనిచ్చాడు. విక్రాంత్ ఫోన్ పక్కన పడేసి వెళ్లి అనన్య బెడ్ ముందు ఒక చైర్ లాక్కుని కూర్చున్నాడు. చేతి వాచ్ పదే పదే చూసుకుంటూ ఉన్నాడు. ఆమె మాత్రం అస్సలు తెలివిలేనట్టు పడుకుని ఉంది. విక్రాంతికి నిద్ర రావడం లేదు. అతడు కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. అసలు నాకేం అవసరం? ఈ పొగరికి ఫీవర్ వస్తే నాకేంటి?
ఈమె కోసం నేను నిద్ర మానుకొని ఎదురు చూడాలా? అంత అవసరం ఏముంది? అసలు అక్కడికి నేనెందుకు వచ్చాను? ఆంటీ అలా ఎలా నాకు ఈమెను అప్పు చెప్పారు? ఏదో హక్కు ఉన్నవాడిలా షూ అని నిట్టూరుస్తూ విక్రాంతి నీకు మతిగాని పోయిందా అనుకుంటూ ఉన్నాడు. అతడి కంట టేబుల్ మీద ఒక బుక్ కనిపించింది. నిద్ర ఎలాగో రావడం లేదు. ఆ బుక్ ఏదో చదువుదామని తీశాడు. చూడబోతే ఏదో డైరీలా ఉంది. అనన్య ఎప్పటి నుంచో దాన్ని రాస్తున్నట్టు తెలుస్తుంది. విక్రాంత్ అది డైరీ అని చదవడం కరెక్ట్ కాదని పక్కన పెట్టేశాడు. కానీ ఎందుకు కరెక్ట్ కాదు అని తెరిచి చదవాలి అనుకున్నాడు. ఆమె తన పర్మిషన్ లేకుండా వచ్చి కిస్ చేయడం కరెక్ట్ అయితే ఆమె గదిలోకొచ్చి డైరీ చదవడం కూడా కరెక్టే అని తెరిచి చదువుతూ ఉన్నాడు. అతడికి అనన్య 10th నుంచి ఆ డైరీ రాస్తున్నట్టు అర్థమైంది. ఆ రోజు సాయంత్రం డాడ్ నా దగ్గరికి వచ్చి నవ్వుతూ, నీకు లండన్లో సీట్ వచ్చింది, ఈ 5 ఏళ్ళు నీ స్టడీస్ అక్కడే అని చెప్పారు. నాకు డాడ్ని విడిచి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. I love my dad, but dad నా భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయం నేను నో చెప్పలేకపోయాను. కానీ ఆ రోజు నేను నో చెప్పి ఉంటే బావున్ను. డాడ్ నన్ను లండన్ చేర్చారు. కానీ మమ్మీ కంటే డాడ్ ఎక్కువగా ఏడ్చారు. నన్ను విడిచి ఉండలేకపోయారు. నేనైతే డాడ్ని మిస్ చేస్తూ చాలా పెయిన్ఫుల్ అవుతూ ఉన్నాను. స్టడీ సంగతి ఎలా ఉన్నా డాడ్ నాతో లేరు అంటే నేను భరించలేను. నాకు మామ్ కంటే డాడ్ అంతే ఎక్కువ ఇష్టం. My best friend dad. కానీ డాడ్ నాకు దూరం అయ్యారు. ఆయన కోరిక ప్రకారం 5 ఏళ్ళు అక్కడే ఉండాలి అనుకున్నా. చదువు సాగుతుంది. అనుకోకుండా ఒకరోజు ఎదురుపడిన పరిస్థితి నా జీవితాన్ని మార్చేసింది. నాకు స్నేహితులు సంతోషం అనేది లేకుండా చేసింది. నేను ప్రయాణిస్తున్న కార్ చెడిపోయి లోన్లీ ప్లేస్లో కార్ ఆగింది. విచిత్రంగా అటుగా ఒక్క వెహికల్ కూడా రాలేదు. మొబైల్ సిగ్నల్ లేదు. చలి చీకటి భయపెడుతూ ఉంటే హెల్ప్ కోసం ఎదురు చూస్తున్న నా కారు వద్దకు ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారులో వ్యక్తి బయటకు వచ్చి నా సమస్య తెలుసుకొని తన కారులో హాస్టల్కి చేర్చాడు. చాలా సంతోషం వేసింది. అతడికి thanks అంటూ చెయ్యందించాను. ఆ వ్యక్తి నవ్వుతూ నా చెయ్యి పట్టుకున్నాడు. కానీ విడిచిపెట్టలేదు. కాస్త బలంగా నొక్కి పట్టుకొని చెప్పాడు, you are lucky అని. నాకు అర్థం కాలేదు. భయం వేసింది. కోపంగా చెయ్యి వెనక్కి తీసుకొని అతన్ని ఇక్కడి నుండి వెళ్ళండి అన్నట్టు చూసి లోపలికి వెళ్ళిపోయాను.
మరుసటి రోజు కాలేజ్లో క్లాస్ జరుగుతుంది. సడన్గా ఒక మెసేజ్ వచ్చింది, ఫాదర్ సీరియస్ అని. ఎంత భయపడ్డానో తెలీదు. ఏడుస్తూ బయటకు వచ్చాను. నిన్నటి రోజు ఎదురుపడ్డ వ్యక్తి నవ్వుతూ నా ముందు నిల్చొని, ఏంటి భయపడ్డావా? జోక్ చేశా, కమ్ రెస్టారెంట్కి తీసుకువెళ్తా అంటూ చొరవగా నా చెయ్యి పట్టుకొని తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. నాకెక్కడలేని కోపం వచ్చిందంతే. కంట్రోల్ తప్పాను. చాచి అతడి చెంప మీద కొట్టాను. అతడు మరింత మొండిగా నా మీదకి వస్తూ, నన్ను చెంపదెబ్బ కొట్టిన నిన్ను విడిచిపెట్టను, నిన్ను విడిచిపెట్టను. ఏంటి అర్థమైందా? నాకు నువ్వు నచ్చావు, ప్రస్తుతం చిన్నదానివి, సో వెయిట్ చేస్తాను. నీకు పెళ్లి వయసు వస్తే నీకు తాళి కట్టేది నేనే, నిన్ను అనుభవించేది నేనే. నువ్వు ఫిక్స్ అయిపో. నీల్ మల్హోత్రా రిచెస్ట్ మ్యాన్ నీకు అదిరిపోయే ఛాన్స్ ఇస్తున్నాడు. నువ్వు నాకు కావాలి అన్నాడు. నాకు చాలా భయం వేసింది. ఏడుస్తూ అక్కడి నుండి హాస్టల్కి వచ్చేశాను. కానీ అతడు నన్ను అనుక్షణం వెంటాడుతూ ఉన్నాడు. డాడీకి ఈ విషయం చెప్పాలి అనుకున్నా కానీ డాడ్ భయపడతారు, అనవసరంగా టెన్షన్ పడతారని ఆగాను. కాలేజ్ మేనేజ్మెంట్ అంతా నీల్ని అడ్డుకోలేకపోయారు. అందుకు కారణం ఉంది. ఆ కాలేజ్ మేనేజ్మెంట్ హెడ్ వేరెవరో కాదు, కమల్ మల్హోత్రా, నీల్ డాడీ. ఆయన లండన్లో ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షుడు. కావలసినంత డబ్బుంది. లండన్లో చాలా ప్రాపర్టీస్, బిజినెస్లు ఉన్నాయి. సో ఆయన కొడుకుపై నిన్ను కంప్లైంట్ చేస్తే ఎవరు నమ్మలేదు, పట్టించుకోలేదు. నేను అతడికి భయపడి దాక్కుంటూ కాలం గడుపుతూ చదువు పూర్తి చేస్తున్నాను. నాకంటూ ఇష్టం, నాకంటూ అభిప్రాయం, ఫ్రెండ్స్ ఉండకూడదు అంటూ బలవంతంగా నన్ను అతడి ఆజ్ఞ ప్రకారం నడుచుకునేలా చేస్తూ ఉన్నాడు. నా చదువు కోసం నేను భరిస్తూ ఉన్నాను. ఎవరితో మాట్లాడకూడదు అని కండిషన్ అతడు. అంటే నాకు భయం వేస్తుంది. నీల్ దగ్గరగా వచ్చాడంటే గాలి కూడా నన్ను భయపెడుతుంది. ఎవరికి చెప్పలేక ఒంటరిగా నాలో నేనే కుమిలిపోతూ రోజులు రోజులు గడుపుతూ ఉన్నా. డాడ్కి మామ్కి నా ప్రాబ్లం చెప్పలేదు. ఎలా అయినా నా స్టడీస్ పూర్తి చేసుకొని ఇండియా తిరిగి వచ్చేయాలి. మామ్ డాడ్తో సంతోషంగా ఉండాలి. అసలు ప్రేమ పెళ్లి లాంటి బంధాల నడుమ చిక్కుకొని డాడ్కి మామ్కి దూరం అవ్వడం ఇష్టం లేదు. అందుకే నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు. కానీ నీల్ నన్ను నీడలా వెంటాడుతూ వస్తున్నాడు. అతడి దృష్టిలో నేను అతన్ని తప్ప మరెవరిని ఇష్టపడకూడదు, నాకంటూ ఇంకే అభిరుచి ఉండకూడదు అన్నట్టు నన్ను శాసిస్తూ వస్తున్నాడు.
2 ఏళ్ళు అతడికి భయపడుతూ నాకంటూ ఫ్రెండ్స్ కానీ ఇంకేం సరదా సంతోషం కానీ లేకుండా పోయింది. కానీ పట్టుదలతో చదువు సాగిస్తూ వచ్చాను. ఒకరోజు డాడ్ నన్ను చూడడానికి లండన్ వచ్చారు. మామ్ రాలేదు. నేను వచ్చే వరకు తను ఎదురు చూస్తూ ఉంటానని, ఇప్పుడు వస్తే ఇంకా విడిచి వెళ్ళనని మామ్ రాలేదు. డాడ్ని చూసిన నా సంతోషం అంతా ఇంత కాదు. చాలా రోజుల తర్వాత ఎంతో సంతోషంగా ప్రశాంతంగా లభిస్తుంది. డాడ్ని హత్తుకొని గట్టిగా ఏడ్చాను. ఆయన నన్ను కారులో ఎక్కించుకొని లండన్ సిటీ అంతా తిప్పారు. నాకు ఇష్టమైన చాక్లెట్ ఐస్ క్రీమ్ తినిపించి తెల్లటి పప్పీని నా కోసం తీసుకొని గిఫ్ట్గా ఇచ్చారు. నేను ఎక్కువగా ఇష్టపడే పప్పీతో పాటుగా నా కోసం మంచి ఉయ్యాల ఏర్పాటు చేశారు. నాకు ఆ గిఫ్ట్ నచ్చింది. నేను ఉయ్యాలలో ఊగుతూ ఆనందంగా నవ్వుతూ డాడీచ్చిన పప్పీతో ఆడుకుంటూ ఉంటే నాకు చాలా నచ్చింది. ఇన్ని రోజుల్లో ఎప్పుడూ నేను లేనంత సంతోషంగా ఉన్నాను. డాడ్ 2 రోజులు నాతో ఉన్నారు. నన్ను పదే పదే అడిగారు, నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉన్నావా, ఏదైనా ప్రాబ్లం ఉందా అని. నాకు డాడ్తో నీల్ విషయం చెప్పాలి అనిపించింది. కానీ చదువు మధ్యలో ఆగిపోతుందని, డాడ్ని టెన్షన్ పెట్టాల్సి వస్తుందని చెప్పలేదు. డాడ్ ఓకే టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయారు. నేను ఇష్టంగా పప్పీకి ముద్దులు పెట్టుకుని దాంతో ఆడుకుంటూ పరుగులు పెడుతూ వెళ్ళాను. అంతలో హాస్టల్ దగ్గర హడావిడి నెలకొంది. ఏమై ఉంటుందని అటు పరుగు తీశాను. చూడబోతే డాడ్ తెచ్చిన ఊయల మంటల్లో కాలిపోతూ కనిపించింది. చాలా బాధ కలిగింది. ఎవరిలా చేశారని ఏడుస్తూ పప్పీ గుర్తుకొచ్చి వెనక్కి పరుగు తీశాను. నేను ఇష్టంగా ముద్దాడిన పప్పీని ఎవరో కారుతో తొక్కి వెళ్ళిపోయారు. నేను చూస్తుండగానే ఆ పప్పీ చనిపోయింది. తట్టుకోలేకపోయాను. ఎంత ఏడ్చానో ఎంత భయపడ్డానో తెలీదు. పిచ్చి పట్టేలా ఉంది. నన్ను చూసి ముసిముసిగా నవ్వుతూ దగ్గరకొచ్చి భుజం మీద చెయ్యి వేశాడు నీల్. ఒక్కసారిగా భయంతో వణికిపోయాను. అతన్ని విదిలించుకొని మొదటిసారి అతడి మీద అరిచాను. నువ్వేనా ఈ పని చేసింది? ఎందుకు చేశావు? రాక్షసుడా, నీకు మనసెలా వచ్చింది అంటూ అరిచాను. అతడు నవ్వుతూ, ఎస్ అను, నాకు వేరే చాయిస్ లేకుండా పోయింది. నీకు నేను తప్ప ఇంకేది ఇష్టం ఉండకూడదు. ఉంటే అది ఈ లోకంలో ఉండకూడదు. నేను తట్టుకోలేను. సారీ డార్లింగ్, ఇది నీకు ఒక ఎగ్జాంపుల్. అర్థం చేసుకొని నన్ను మాత్రమే ఇష్టపడు. నీకు 3 years time ఇస్తున్నా. నన్ను ఇష్టపడుతూ ఉండాలి. నా కోసం తప్ప ఇంకెవరి కోసం థింక్ చేయకూడదు. నీకు చదువు పూర్తయింది అంటే నాతో పెళ్లి, ఇది ఫిక్స్ అంటూ నన్ను భయపెట్టెళ్ళాడు.
నాకు మతిపోయింది. ఏం జరుగుతుందో తెలియలేదు. భయంతో కళ్ళు తిరిగి పడిపోయాను. విపరీతంగా జ్వరం. వారం రోజులు మనిషిని కాలేదు. అక్కడి వార్డెన్ నా రెస్పాన్సిబిలిటీ తీసుకొని నాకు ట్రీట్మెంట్ ఇప్పించారు. నేను కోలుకున్నాను. కానీ నీళ్ళంటే భయం ఒక ఫోబియాగా మారింది. నేను నిర్ణయం తీసుకుని కాలేజ్కి వెళ్ళాను. చదువు తప్ప ఇంకేం ధ్యాస లేకుండా ఎవరితో మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు. నాకు క్లోజ్గా ఎవరైనా వస్తారేమో, వాళ్ళని నీలేమైనా చేస్తాడేమో అని భయం వేస్తుంది. కొన్ని రోజులు గడిచాయి. నా భయానికి తగ్గట్టే స్టూడెంట్స్ అంతా ఒక పార్టీ ప్లాన్ చేసుకున్నారు. నేను నో చెప్పినా వాళ్ళు వినలేదు. నన్ను ఫోర్స్ చేశారు. వాళ్ళలో ఒకరు రిక్కీ నాతో ఫ్రెండ్షిప్ చేయాలని చొరవ చూపిస్తూ ఉంటాడు. అతడు నా చెయ్యి పట్టుకొని ప్లీజ్ పార్టీకి రాని రిక్వెస్ట్ చేశాడు. అక్కడ ఉన్నవాళ్ళు అడుగుతుంటే సరే అన్నాను. కానీ పార్టీ విషయం బయటికి రాదు అనుకున్నా నైట్ పార్టీ జరుగుతుంది. అంతా సరదాగా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నారు. డ్రింక్ తాగుతూ ఒకరితో ఒకరు సన్నిహితంగా ఉంటూ ఆనందిస్తున్నారు. నేను పార్టీకి వెళ్ళాను. కానీ ఎవరికీ చేరువ కాలేదు. రిక్కీ మాత్రం నాతో డాన్స్ చేయాలని ట్రై చేశాడు. నేను నో చెప్తున్నా వినలేదు. బలవంతంగా డాన్స్ చేస్తూ నన్ను హగ్ చేసుకోవాలని ట్రై చేశాడు. కానీ నేను అతన్ని నెట్టేసి లిమిట్స్ క్రాస్ చేయకు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి తిరిగి వచ్చే ప్రయత్నం చేస్తుంటే నా ఎదురుగా నీల్ వచ్చి సీరియస్గా చూస్తూ నిల్చున్నాడు. అంతే, నేను చెయ్యకూడని తప్పు చేసినట్టు, అతడి ఆజ్ఞ మీరినట్టు భయపడిపోయాను. వణికిపోతున్న స్వరంతో ప్లీజ్ నన్నేం చేయకు, లీవ్ మీ అంటూ వేడుకున్నాను. కానీ నీల్ నా మీద కోపం తెచ్చుకొని అక్కడ ఉన్న రిక్కీ ఎముకలు విరిగిపోయేలా కొట్టేశాడు. అంతా భయపడిపోయారు. నేనెంతో రిక్వెస్ట్ చేశాను, అతన్ని విడిచిపెట్టు, చనిపోతాడు అని. నీల్ ఆగలేదు. చంపేసేలా కొట్టి నన్ను బలవంతంగా హత్తుకున్నాడు. నేను గిజగిజలాడి అతన్ని విడిపించుకుంటూ ఉంటే నీల్ మరింత బలంగా పట్టుకొని నేల మీద ఉన్న రిక్కీ వైపు చూసి, అనుని హగ్ చేసుకోవాలంటే నేను మాత్రమే అని వార్నింగ్ ఇచ్చి నన్ను అందరి ముందు తన ప్రాపర్టీ అన్నట్టు చెప్పి మరీ వెళ్ళాడు. పోలీస్ కేసు అయింది. డాడ్ వరకు వెళ్లకుండా మేనేజ్ చేసుకుంటున్న ఆ రోజు డాడ్కి తెలిసిపోయింది. నీల్తో డాడ్ గొడవ పడ్డారు. ఇంకోసారి నా కూతురు జోలికొస్తే ఊరుకోనని బెదిరించారు. నీల్ మల్హోత్రా రివర్స్ అయ్యి డాడ్కి వార్నింగ్ ఇచ్చాడు. అను నాకు కావాలి, ఆమెను నాకిచ్చి పెళ్లి చేయాలి, లేదా ఊరుకోను అని. కేవలం అను స్టడీస్ అయ్యే వరకు మీకు ఛాన్స్ ఇస్తున్నా.
అని బెదిరించాడు. డాడ్ నన్ను ఇండియా వచ్చేయాలని అడిగారు. నేను ఇంకొక సంవత్సరం డాడ్ ప్లీజ్, ఇన్నేళ్లు భరించాను, ఈ ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి అని వేడుకున్నాను. మామ్కి చెప్పొద్దని రిక్వెస్ట్ చేసి ఒప్పించాను. డాడ్ నాకు సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఉంచారు. నీల్ నన్ను చేరుకునే అవకాశం లేకుండా ఉంది. ఒకరోజు నేను లిఫ్ట్ ఎక్కాను, అది కూడా ఒంటరిగా. కానీ చాలా భయం వేసింది. అక్కడ నీల్ వాడే పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చింది. నేను భయంగా వెనక్కి తిరిగి చూశాను. నీల్ ఉన్నాడు. నన్ను తప్పించుకుపోవడం అంత సులభం కాదను, నీకు నేను తప్ప ఇంకో ఆప్షన్ లేకుండా చేస్తాను అని నేను తప్పించుకొని వెళ్లకుండా బలవంతంగా కౌగిలించుకుంటూ నన్ను కిస్ చేయాలని చూశాడు. నేను ఎంతలా పెనుగులాడానో, ఎంత భయపడ్డానో చెప్పలేను. పశువులా నా మీద పడుతున్న నీల్ని బలమంతా చూపించి విదిలించుకొని లిఫ్ట్లో నుంచి బయటపడ్డాను. నరకం అనుభవించాను. నీల్ మూలంగా ఎంత ఎత్తు బిల్డింగ్ అయినా నడిచి ఎక్కడం అలవాటు చేసుకున్నాను. లిఫ్ట్ అంటేనే భయం వేస్తుంది. సెక్యూరిటీ వెంట ఉంటే కాస్త నమ్మకంగా ఉండేది, లేదు అంటే చాలా భయం వేస్తుంది. నీల్ నా నుంచి దూరంగా పో అని అరిచి అరిచి చెప్పాలని ఉంటుంది. కానీ నీడలా వెంటాడుతూ వస్తున్నాడు. నా చదువు పూర్తయింది, లాస్ట్ ఎగ్జామ్ పూర్తయింది. డాడ్ వద్దకు వచ్చేస్తున్నా అనుకున్నా, కానీ డాడ్ లేరు, వెళ్ళిపోయారు. నన్ను విడిచి వెళ్ళిపోయారు అన్న వార్త వచ్చింది. మతిపోయింది. ఇండియా ఎలా వచ్చానో తెలీదు. అక్కడికి వచ్చాక నేను ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్ ఎలా ఉంది అక్షరాల రూపంలో కూడా చెప్పలేను. నీల్ నాకు ఒక శాపం, అతడి నుంచి విముక్తి ఎప్పటికొస్తుందో తెలీదు అని అక్కడి నుంచి కాగితాలు ఖాళీగా ఉన్నాయి. అప్పటి వరకు బుక్లో రాసి ఉన్న మ్యాటర్ చదివిన విక్రాంత్ మామూలు షాక్ అవ్వలేదు. అతడికి ప్రతి సంఘటన కళ్ల ముందు జరుగుతున్నట్టు అనిపించింది. ఒక్కసారిగా విక్రాంత్ మైండ్ ఖరాబ్ అయింది. ఇన్ని రోజులుగా అనన్య ఏదైతే చెప్పాలి అనుకుందో ఆ విషయాలన్నీ విక్రాంత్ చేతిలో డైరీ చెప్పింది. అతడి కళ్ల ముందు అన్నేళ్లుగా జరిగిన సంఘటనలు కదలాడుతూ కనిపించాయి. 5 ఏళ్లుగా అనన్య నీల్ కారణంగా ఎన్ని బాధలు పడింది, ఎంత భయపడిందో అర్థమైంది. అంతేకాదు, ఆమెకు రవిప్రకాష్ గారు అంటే ఎంత ఇష్టమో, ఆయన ఈ లోకంలో లేకపోవడం ఆమెకు ఎంత కష్టమో తెలిసింది. విక్రాంత్ అనన్య వైపు రెప్పవేయకుండా చూస్తున్నాడు. ఎందుకో తెలీదు, మనసు చాలా వేదన పడుతూ అతన్ని తెలియని అలజడికి గురి చేసింది.
ఆమెను నిద్రలేపి ఎందుకు వాడి టార్చర్ 5 ఏళ్లు భరించావు, ముందే నాకు చెప్పి ఉండకూడదా, వాడి మెడ విరిచి పారేసేవాడినని చెప్పాలనిపించింది. కాని ఇంచు కూడా కదలలేకపోయాడు. విక్రాంత్ ఉన్న సిచ్యువేషన్ అతడికి అర్థం కాలేదు. కొంత సమయం గడిచింది. అతడు తేరుకుంటూ చేతిలో బుక్ ఎక్కడ తీశాడో అక్కడ పెట్టేశాడు. నాకేం తెలీదు, నేను తెలుసుకోలేదు అన్నట్టు సర్దుకొని వాచ్ వైపు చూశాడు. డాక్టర్ చెప్పినట్టు టాబ్లెట్స్ వేయాలి అనుకున్నాడు. కానీ ఎలా? అనన్య నిద్రపోతుంది, అయినా సరే టాబ్లెట్ వెయ్యాలి అనుకున్నాడు. ఆమెకు దగ్గరగా వెళ్లి ఆమె తల దగ్గర కూర్చొని టాబ్లెట్ చేత్తో పట్టుకొని వాటర్ అతడి పక్కనే టేబుల్ మీద ఉంచుకొని అనన్య చెంపని ఇబ్బందిగా తట్టాడు. అనన్యకి స్పృహ లేదు. ఆమెలో కదలిక రాలేదు. విక్రాంత్ ప్రయత్నం వృధా అయ్యింది. అతడు తల పట్టుకొని నేను ఇలా ఇరుక్కున్నానేంట్రా బాబు అనుకుని వాచ్ వైపు చూసి టైం దాటుతుందని వేరే దారి లేక వణుకుతున్న చేతులతో ఆమె భుజాలు పట్టుకొని అతి కష్టం మీద ఆమెను అతడి ఒడిలోకి తీసుకున్నాడు. విక్రాంత్ ఒడిలో అనన్య ఉంది. వెనుక నుండి ఆమె నోటిని బలవంతంగా తెరుస్తూ టాబ్లెట్ వేస్తూ నీళ్లు పట్టాడు. ఆ చర్యకు ఆమె ఇబ్బందిగా మూలుగుతూ వాటిని మింగింది. బట్ విక్రాంత్ తాగిచ్చిన నీళ్లు ఆమె మీదంతా ఒలికిపోయాయి. విక్రాంత్ చేతిలో గ్లాస్ పక్కన పెట్టేసి తడిగా ఉన్న చోటంతా క్లాట్ అందుకొని తుడుస్తూ ఆమె పెదవిపై చెయ్యి వేశాడు. ఆ క్షణం అతడికి కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది. గతంలో అనన్య ఇచ్చిన కిస్ ఫీలింగ్ అతన్ని కోమా నుంచి బయటపడేసింది. కానీ ఈరోజు అతడు ఆమె ఇలా బెడ్రూమ్లో కూర్చున్నాడు. అతడి ఒడిలో అనన్యని పెట్టుకుని సేవలు చేస్తున్నాడు. అతడి పరిస్థితి ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. ఆమె అందమైన అదరాలు అతన్ని ఆకర్షిస్తూ ఉన్నాయి. సుతారంగా పెదవిపై తడి తుడుస్తూ కంగారుగా చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ఇంకా ఆమెను బెడ్ మీదకి చేర్చాలని ట్రై చేస్తుండగా అతడి దృష్టి ఒక చోట పడింది. అంతే, గుండె జల్లుమంది. ఎంతో అందంగా ఆమె ఎద సంపద అతడిని ఆకర్షిస్తూ బంగారు వర్ణంలో మెరుస్తున్న హిమగిరులు సౌందర్యంలా మంత్రముగ్ధులను చేస్తున్నట్టు దర్శనమిస్తుంటే విక్రాంత్ కళ్ళు చెదిరిపోయాయి. నో, నేను చూడకూడదు, తప్పు అనుకుంటూ ఎంతో కష్టంగా కళ్ళు మూసుకున్న అతడిలో తెలియని ఆశ దొంగ చూపు చూడమని ఉడికెత్తుకొస్తుంది. విక్రాంత్ దొంగతనంగా ఆ సొగసును చూసి మతిపోయినట్టు అయిపోయాడు.
కొన్ని క్షణాలు తనని తాను మర్చిపోయి ఆమె అందాన్ని చూశాడు. కానీ విక్రాంత్ మనసు కంట్రోల్ చేసుకుంటూ, తప్పు, నేను విక్రాంతిని, ఇలా వీక్ అయితే ఎలా? ఈ పొగరుకి సరిగ్గా డ్రెస్ వేసుకోవడం కూడా రాదు, ఇంత డీప్ నెక్ ఉన్న టాప్ వేసుకోకపోతే ఏ అని కళ్ళు గట్టిగా మూసుకొని చేతికి దొరికిన బెడ్షీట్ తీసి ఆమె నెక్ వరకు కప్పేశాడు. అప్పటికి గాని అతడికి ఊపిరాడలేదు. గొంతు తడారిపోయిన భావన కలిగింది. ఆమె పట్టిన నీళ్లు అతడి పక్కనే ఉన్నాయి. వాటిని తీసుకుని తాగి గొంతు తడుపుకున్నాడు. ఇంకా అనన్యను కిందకి దించాలి అనుకుంటూ ఉన్నాడు. ఆమెలో కదలిక వచ్చింది. ఆమె పక్కకి తిరిగి అతన్ని చుట్టి పట్టుకుంది. అంతే, విక్రాంతికి ఎటూ కదలలేని పరిస్థితి. ఆమెలో మెలకువ లేదు. తన పక్కన ఉన్నది ఆమె మదర్ అనుకుందేమో. కాస్త చొరవగా అతన్ని హత్తుకొని ఎటూ కదలనివ్వకుండా చుట్టుకొని నీల్ కారణంగా కలిగిన భయం తొలగించుకుంటూ ఉంది. విక్రాంతికి మాత్రం మతిపోయింది. అతడి గుండెకు ఆమె వెచ్చని శ్వాస తగులుతూ తెలియని వింత అనుభూతి కలిగిస్తూ ఉంది. అతడికి ఆమె పక్కకి నెట్టాలి అనిపించలేదు. అందుకే మౌనంగా ఇంచు కూడా కదలకుండా కూర్చొనున్నాడు. అనన్యకి మెడిసిన్ వర్క్ చేసింది. ఫీవర్ టెంపరేచర్ తగ్గింది అతడికి తెలుస్తుంది. మరో 2 గంటలు అతడు అలాగే రెప్ప వేయకుండా ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అంతలో టైం అయింది కాబట్టి మరోమారు మెడిసిన్ వేశాడు. అనన్య ఈసారి అంత ఇబ్బంది పెట్టలేదు. స్పృహలోకి వస్తూ మెడిసిన్ తీసుకుంది. బట్ అతన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఇంకాస్త గట్టిగా హత్తుకుంది. ఈసారి విక్రాంత్ బెడ్ మీద వెల్లికిలా పడుకున్నాడు. ఆమెను ప్రొటెక్ట్ గా పట్టుకొని సరి చుట్టుకొని నిద్రలాంటి ఆలోచన లేకుండా ఆమెను రెప్పవేయకుండా చూడటమే అతడి డ్యూటీ అన్నట్టు చూస్తుంటే ఆమె కలవరిస్తూ ఏదో చెప్పింది. విక్రాంత్ ఆమె ఏమంటుంది అన్నట్టు చెవులు రిక్కించి వింటున్నాడు. అనన్య రిలాక్స్ అయింది. ఏమో మనసులో మాటలు కలవరిస్తూ చెప్తుంది. Dad, miss you dad, mom, I'm very sorry అని బాధగా చెప్పింది. విక్రాంతికి బాధగా అనిపించింది. ఆమె భుజం మీద చేత్తో తడుతూ కంట్రోల్ చేస్తూ ఉంటే ఆమె విక్రాంతికి ఊహించని షాక్ ఇచ్చింది. అతడు విన్నది నిజమో లేక పొరపాటు పడ్డాడో అర్థం కాలేదు. అందుకే ఆమె వైపు చూశాడు. అనన్య అదే మాట మళ్ళీ అనింది. విక్రాంతి బిగుసుకుపోయి చూస్తున్నాడు. అనన్య నోటి నుండి ఏమని వచ్చిందో గాని విక్రాంత్ ఫ్రీజ్ అయిపోయాడు.
కొంత సమయం నిశ్శబ్దం. ఆ తర్వాత మళ్ళీ అనన్య కలవరిస్తూ అంటుంది, మామ్ నాకు భయం లేదు, విక్రాంత్ ఉన్నాడు, నీల్ని గట్టిగా కొట్టాడు, I'm happy, ఇంక నేను భయపడను. సారీ, నీకు నీలెవరో చెప్పలేదుగా, వాడు మనిషి కాదు రాక్షసుడు, విక్రాంత్ ఉన్నాడు, వాణ్ణి కొడతాడు అంటూ ఉంటే తెల్లవారు 4 దాటింది. లాస్ట్ డోస్ వెయ్యాలి. విక్రాంత్ అయోమయంగా ఆమెను చూస్తూ మెడిసిన్ వేశాడు. అనన్య పక్కకి ఒత్తుగిల్లి నిద్రపోతూ విక్రాంత్ని విడిచిపెట్టింది. అతడికి మనసుకి మెదడుకి రెండు స్తంభించిపోయినట్టుంది పరిస్థితి. ఆమె పక్కనే ఉన్నాడు అని ఇద్దరూ ఒకే బెడ్ మీద ఉన్నారు. కానీ అతడు గమనించలేదు. తెలియని వింత ఫీలింగ్ అతన్ని కమ్ముకుంది. అలాగే నిద్ర ఆవహించింది. బహుశా ఆమెను వేయాల్సిన మెడిసిన్ వేశాడు. ఇంకా ఆమెకు ఏమీ కాదు అనే ధైర్యం కావచ్చు. అదేంటో ఎంతో సంతోషం అతన్ని కంట్రోల్ చేసింది. హాయిగా నిద్రలోకి జారిపోయాడు. అనన్య కూడా ఫీవర్ తగ్గిపోవడంతో తేలిగ్గా అనిపించింది. ఆమె పక్కనే ఉన్న మనిషిని హత్తుకొని ఎంతో ధైర్యం అందుకొని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది. ఇరువురు మంచి నిద్రలో ఉన్నారు. మరి ఇరువురికి మెలకువ వస్తే అక్కడి పరిస్థితి ఏమిటి అనేది గెస్ చేసి చెప్పండి. అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.